Adam news channel కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
రావట్లేదు మాకి.
అదే
పక్క సందు అంతా వస్తుంది నీళ్ళు.
వస్తుంది.
ఏ ప్రాబ్లం లేదు.
ఏ ప్రాబ్లం లేదు.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడ వన్ టౌన్ ప్రజలకి త్రాగునీటి సమస్య పట్టించుకోని అధికారులు. వేసవిలో నీటి కష్టాలు తప్పడం లేదు. వేసవి ప్రారంభంలోనే నీటి కష్టాలు ప్రజలకు తప్పడం లేదు. నగరంలోని వన్ టౌన్ ప్రాంతాలకి వేసవిలో నీటి సరఫరా అరకొరగా ఉంటుంది. పవిత్ర రంజాన్ పండుగ ఉపవాస వేళల్లో కూడా నీటి సమస్య వల్ల ఈ ప్రాంతంలో ముస్లిం సోదరులు చాలా ఇబ్బందులకి గురవుతున్నారు. మైనార్టీలు, దళితులు కూలీనాలి పనులు చేసుకుని ఈ ప్రాంతాల్లో ఎక్కువగా జీవిస్తున్నారు. గుక్కెడు నీటి కోసం ఇబ్బందులు పడుతున్నారు. వేసవిని దృష్టిలో పెట్టుకుని ప్రజలకి త్రాగునీటి ఎద్దడి లేకుండా చర్యలు చేపట్టాల్సిన నగరపాలక సంస్థ అధికారులు తగిన చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. కార్పొరేషన్ అధికారులు ఎప్పటికైనా స్పందించి నగర ప్రజలకి త్రాగునీటి సమస్యను సమీక్ష చేసి లోపాల్ని సరిచేసి నీరు అందించాలని కోరుచున్నాం.
ఉపాసాల వాళ్ళు కూడా ఉన్నారు.
ఉపాసాలు మొదలైన కాంచి రావట్లేదు నీళ్ళు.
ఏంటి మా ఒక్క సందికే
ఏ ఉపాసాలు మొదలైన కాంచి వస్తున్నాయి నీళ్ళు.
ఉద్యమాభివందనములతో సాని గణేష్ బాబు, విజయవాడ నగర కార్యదర్శి.
మూడో నుంచి చెయ్యాలండి, 5 పూటలు చేయాలి మేము.
పూటలు నమాజ్ చేయాలిగా, అదే దానివల్ల మీకు వాటర్ అవసరం ఉంటుంది.
దాని వాటర్ మంచిది అదే.
రావట్లా.
మీరు మీ స్కూల్ పిల్లలకి వాళ్ళని పంపించడం చాలా ఇబ్బంది అయిందమ్మా.
అదే
4 రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నామండి వాటర్ రాక.
అరే పాప,
చెప్పండి.
4 రోజుల నుంచి ఇబ్బంది పడిపోతున్నామండి.
4 రోజులు ఇబ్బంది పడ అదే నేను ఉపాసాల టైం కానీ ఇబ్బంది పడుతున్నాను చెప్తున్నాను.
అదే
సరే, అయితే ఏమన్నారు ఇప్పుడు?
ఆయన ఏమంటున్నారు, మీ సందుకి ఏదో ప్రాబ్లం అమ్మ అంటాడు. ఏం లేదు, అంతకుముందు బాగానే వచ్చింది సార్.
బాగానే వచ్చింది,
ఆహా.
ఇప్పుడే ఈ 4 రోజుల నుంచే మా సందుకి ఏం ప్రాబ్లం లేదు, బాగానే ఉంది.
వచ్చిందండి, రేపు వచ్చి చూస్తాం అంటున్నాను.
ప్రాబ్లం లేదు, బాగానే ఉంది.
అన్ని మోటార్లు వేసుకున్నా అన్ని వేసుకుంటున్నాము. ఈ 4 రోజుల నుంచే రావట్లేదు మాకు. ఆయనకు అడిగితే ఆ మాట అంటున్నారండి.
సందు ప్రాబ్లం అయితే ఏమైనా మోటార్లో వదిలితే రాకుండా ఉంటే బాబు చెప్పొచ్చు,
నందిని గారు మీరు
అంతకుముందు
వస్తుందిగా, వదిలితే
మాట్లాడండి, విషయం
పంపులు వచ్చాయి, ఇప్పుడు
వస్తుంది, వదిలితే రాదు.
చెప్తే విషయం.
రావా పంపులు?
ఇంత పైన వచ్చినప్పుడు మాకెందుకు రాదు వదిలితే?
గత వారం రోజుల నుండి 55వ డివిజన్, 54వ డివిజన్, లక్ష్మయ్య వీధి, టిఎస్పి స్ట్రీటు, గౌస్ మొహిద్దీన్ వీధుల్లోని ఇక్కడ అంతా స్థానికులందరూ కూలి పనులు చేసుకునే మహిళలు, అలాగే ఈ పండగ సందర్భంలో రంజాన్ ఉపవాసాల్లో ఈ మహిళలకి ఈ వాటర్ సమస్య వల్ల వాళ్ళు నమాజులు చేసుకునే 3 దినాలు వాళ్ళు పవిత్రంగా నమాజ్ చేసుకుని స్నానాలు చేసుకుని వాళ్ళు పవిత్రంగా ఉండాల్సిన ఈ సమయంలో మరి ఇంచిపేట ఈ ప్రాంతంలోని నీటి సమస్య ఎద్దడి చాలా తీవ్రంగా ఉంది. ఆల్రెడీ మీ ఎంసీపీ పార్టీ తరఫున కూడా నిన్న ప్రెస్కి కూడా ఇవ్వటం జరిగింది. అలాగే సోషల్ మీడియాలో కూడా చెప్పడం జరిగింది. రాజేష్ గారు, ఏఈ గారికి కూడా మేము 3 రోజుల నుండి ఫోన్లు చేస్తూ ఆయనతో విపరీతంగా ఫోన్ల ద్వారా మాట్లాడి సమస్యని ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. ఆయన ఇదిగో చూస్తానంటే అదిగో అంటున్నారే తప్ప ఇక్కడికి వస్తే ఇక్కడ పంపులు వదిలే ఈ రాము గారు కూడా మరి నిర్లక్ష్య వైఖరి ఏమో తెలియదు. ఆడవాళ్ళందరూ పోగేసి ఈ బోస్టర్ దగ్గరికి వచ్చి చూస్తే కానీ ఆయన మీ సందులో ప్రాబ్లం అని అంటున్నారు. గతంలో మహిళలను అడుగుతుంటేనేమో ఇదివరకు బాగానే వచ్చిందండి, ఈ వారం రోజుల నుండి రావట్లేదని అంటున్నారు. మరి ఎండాకాలం స్టార్ట్ అయింది, మొదలవక ముందే ఈ ఇబ్బంది ఉంటే రేపు ఇంకా ఎండలు ముదిరితే పరిష్కారం ఏంటి? కృష్ణానది పక్కనే పెట్టుకొని కూడా ఈ విజయవాడ నగరంలోని వాటర్ ఇబ్బంది అనేది సరైన విధానం కాదని ఈ అధికారులు మరి దీన్ని సరిచేసి ఈ ప్రజలకి నీటి సమస్యను తీర్చాల్సిందిగా నేను ఎంసీపీ పార్టీ విజయవాడ నగర కార్యదర్శి, నా పేరు గణేష్ బాబుగా నేను డిమాండ్ చేస్తున్నాను.
కొద్దిసేపు వదలండి సార్ నీళ్ళు, అరగంట. మొహాలు కడుక్కోవాలి కానీ నీళ్ళు లేవు.